నర్సీపట్నం ఏరియా ఆసుపత్రి వద్ద ఆందోళన చేస్తున్న జడ్పీటీసీ నూకరాజు కుటుంబ సభ్యులను మాజీ మంత్రి వైసీపీ జిల్లా అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్ పరామర్శించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజు జరిగిన ఘటనను అమర్నాథ్ వివరించారు నూకరాజు కుటుంబ సభ్యులను అమర్నాథ్ వైసీపీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు దేనివల్ల ఎందుకు ఏంటి అనేటువంటి విషయాలు పక్కన పెడితే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏంటి అనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ రాష్ట్రంలో రామారామి నాకు తెలిసి ఐదు వందల యాభై నుంచి ఆరు వందల మంది ఎడ్పీటీసీలు ఉంటారు వీళ్ళు దాదాపు నలభై యాభై వేల మందికి రిప్రజెంటేషన్ వీళ్ళు అంటే ఒక ప్రజాప్రతినిధి ఇన్ని వేల మందికి రిప్రజెంట్ చేస్తున్నటువంటి వ్యక్తికి ఈరోజు ఈ పరిస్థితి వస్తే ఇక రాష్ట్రంలో సామాన్యుడి పరిస్థితి ఏంటి అనేటువంటి దానికి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ లా అండ్ ఆర్డర్ ఎంత క్షీణించిపోయిందో లా అండ్ ఆర్డర్ అంటే కనీసం లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు ఇటువంటి చర్యలు పాల్పడేటువంటి ప్రతి ఒక్కరికి మనం ఎవరన్నా చంపేసినా ఎవరైనా రేపు చేసినా ఎవరినైనా రేప్ చేసి కాల్చి చంపేసినా ఎవరినైనా కిడ్నాప్ చేసినా ఈ లా అండ్ ఆర్డర్ మనల్ని ఏం చేయలేదు ఇది పటిష్టంగా ఈ రాష్ట్రంలో లేదు అనేటువంటి ధైర్యాన్ని ఇటువంటి సంఘటనలన్నీ కూడా కల్పిస్తూ ఉన్నాయి సామాన్యంగా సామాన్యులు గత పదిహేను మాసాలుగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన జిల్లాలోనే అనేక ఇన్సిడెంట్స్ చూసాం తొమ్మిదో తరగతి విద్యార్థిని రాంబెల్లి మండలంలో ఆ అమ్మాయిని అత్యంత కిరాతకంగా అత్యాచారం చేసినటువంటి పరిస్థితులు చూసాం స్వయంగా ఈ ఈ శాఖకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రి గారి ఇలాఖలో అనేక ఇన్సిడెంట్స్ చూసాం ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో అనేక ఇన్సిడెంట్స్ రాష్ట్ర వ్యాప్తంగా నడి రోడ్డు మీద నరికి చంపినటువంటి ఇన్సిడెంట్స్ ఎన్ని మర్డర్లు అయ్యాయో ఎన్ని అత్యాచారాలు అయ్యాయో ఎన్ని కిడ్నాప్లు అయ్యాయో ఎన్ని రకాలుగా లా అండ్ ఆర్డర్ ని కనీసం పట్టించుకోలేనటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయన్నటువంటిది గడిచినటువంటి సంవత్సరాల కాలంగా చూస్తా ఉన్నాం ఈరోజు ఆ కుటుంబ సభ్యులందరూ కూడా రోధిస్తూ ఉన్నారు భార్య పిల్లలు మనవులు అందరూ కూడా సీనియర్ నాయకుడు రెండోసారి రెండో మూడోసారి గతంలో వైస్ చైర్మన్ గా చేసినటువంటి అనుభవం సీనియర్ నాయకుడు నాయకుడిగా గౌరవం ఉంది అలాగే అనేక గిరిజన సమస్యల మీద ఎప్పటికప్పుడు జిల్లా పరిషత్తులో కానీ లేదా అనేక రివ్యూ మీటింగ్స్లో కానీ ఆయన గలమెత్తినటువంటి సందర్భాలు చూసాం నేను మంత్రిగా ఉన్నప్పుడు నేను అక్కడ ఇన్ఛార్జ్ గా ఉన్నప్పుడు కూడా ఆయన ప్రజా సమస్యల పట్ల ఆయనకు ఉన్నటువంటి అవగాహన కానీ ప్రజా సమస్యల పట్ల అక్కడ ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం చూపించినటువంటి చొరవ కానీ గా అభినందనీయం అటువంటి వ్యక్తిగా ఈ పరిస్థితి వస్తే మరి రేపు ప్రభుత్వం ఏ రకమైనటువంటి భరోసాని ప్రాంత ప్రజలు ముఖ్యంగా గిరిజన ప్రాంత ప్రజలకి గిరిజనుల పట్ల వారికి ఉన్నటువంటి ఆలోచన ఏంటో అనేటువంటిది దీంతో కల్పిస్తాం గతంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది అనేక నేనే స్వయంగా స్థానిక ఆర్డీఓలతోని స్థానిక తోని ఎస్పీ గారితో అనేక సందర్భంలో నేను స్వయంగా మాట్లాడాను సరే మిగిలినటువంటి నాయకులందరూ కూడా పాపం వారు వారి చొరవ చూపించారు వారి ప్రయత్నం వారు చేశారు వారు కొనుక్కున్నటువంటి భూమి సరే భూమిలో ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు దాన్ని అవుట్ చేయాల్సినటువంటి బాధ్యత అవుద్ది ప్రభుత్వానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ అవుట్ చేస్తుంటే అసలు ఆయన ప్రాణాల మీదకి వచ్చేది కాదు కదా సరే భూమి ఆగిందా లేకపోతే ఇంకొకరిదా ఇంకొకరిదా ఎవరిదైనా పక్కన పెట్టండి కానీ ఏంటి ఎవరిది ఎలాగా హద్దులు ఏంటి అనేటువంటిది ప్రభుత్వం చొరవ తీసుకొని చేసి ఉంటే అసలు ఆయన ప్రాణం మీదకి వచ్చేది కాదు కదా ఈరోజు ఈ స్థాయికి ఇంత పెద్ద స్థాయికి ఇష్యూ రావడానికి కారణం కేవలం ప్రభుత్వం ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం లా అండ్ ఆర్డర్ మీద ప్రజలకి కనీసం భయం లేకపోవడం వీటన్నిటి కూడా ఇవి కారణాలుగా కనబడతా ఉన్నాయి అడిగారు నేను కూడా కలెక్టర్ గారితో వారితో చర్చించడం జరిగింది వారు వచ్చి దీనికి తక్షణంగా మేము మా అధికారులను పంపిస్తాం పరిష్కారం చూపించేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది సో ఏదేమైనప్పటికీ ఇందులో మేజర్గా కనిపించే ఇష్యూస్ అన్నీ పక్కన పెడితే ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ దాన్ని ప్రాతినిధ్యం వహించేటువంటి వ్యక్తులు పైన మొన్న కందుకూరులో ఒక ఇన్సిడెంట్ చూసాం డైరెక్ట్ కారుతో వెళ్ళి మనుషుని గుర్తించి చంపేశారు చచ్చిపోతే మళ్ళీ తిరిగి వెనక్కు వచ్చి మళ్ళీ కార్తో మట్టిని పంపించేశారు ఇరవై రోజులు అయితే తప్ప మళ్ళీ గవర్నమెంట్ దాన్ని పట్టించుకునేటువంటి పరిస్థితులు లేవు అంటే ఇష్యూ ఎక్కడైనా ఫ్లేర్ అప్ అయ్యి ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ఇబ్బంది పెడితే తప్ప ఇది ఇష్యూగా మేము గుర్తిస్తాము గుర్తించనేటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం తప్ప అసలు గుర్తించబోతే ఏదే ఏమైపోయినా పర్వాలేదు అనేటువంటి విధంగా ప్రభుత్వం తా వ్యవహార శైలి ఉంది సో ఇందులో ఇష్యూస్లో ఎవరైతే ఒక ఆరుగురిని ఎంతమంది కస్టడీలోకి తీసుకున్నారని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు దీనికి కారకులైనటువంటి అజయ్ కుమార్ అని చెప్పి ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన దీని అందరికి కూడా వెనక నుండి ఈ కార్యక్రమం చేయడానికి చంపైన చంపినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి వెనక నుండి ప్రోత్సహించింది ఆ వ్యక్తి అనేటువంటిది కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు ఆయన మీద కూడా యాక్షన్ తీసుకోవాలి సో ఇవన్నీ కూడా ఎవరు ఏంటి అనేటువంటిది ఇంట్లో పూర్తి స్థాయి విచారణ కింద నుంచి పై వరకు ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో దీనికి బ్యాక్గ్రౌండ్ ఏంటి సపోర్ట్ ఏంటి ఎవరు చేశారు ఎలా చేశారు ఎందుకు చేశారు ఇవన్నిటి కూడా పూర్తి స్థాయి విచారణ ఆ కుటుంబ సభ్యులకి ప్రజలకి నమ్మకం కల్పించేటువంటి విధంగా ఈ ప్రభుత్వం కానీ ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ యాక్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఆ కుటుంబ పక్షాన పార్టీ మా పార్టీ నాయకుడు మా పార్టీ సీనియర్ నాయకుడు గిరిజన ప్రాంతంలో అనేక సందర్భాల్లో అనేక విధాలుగా సర్వీస్ చేసినటువంటి వ్యక్తి మరి అటువంటి గొప్ప నాయకుల్ని కోల్పోవడం మా పార్టీ కూడా దురదృష్టం జగన్మోహన్ రెడ్డి గారు హుటహుట్టిన మమ్మల్ని అందరినీ కూడా లీడర్షిప్ అందరినీ కూడా వెళ్ళి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పిరామని చెప్పి వారు పంపించడం జరిగింది శాసనమండలి ప్రతిపక్ష నాయకులు సతబాబు గారు కానీ రీజనల్ కోఆర్డినేటర్ కన్నబాబు గారు కానీ వారు కూడా తర్వాత వారు కుటుంబ సభ్యుల్ని పరామర్శిస్తారని చెప్పి చెప్పారు మా నోకరాజు గారి ఆత్మకి శాంతి చేకూరాలని ఆ కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తాం